దాని ఇంటికి వెళ్తాం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాళ్ళు అలాంటి దానికి గుమ్మం తొక్కవచ్చు నాని.
లతప్ప, ఈసారి దాని ఇంటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు తెలిస్తే ఆపండి బాబు, ఆపండి ఆపండి, సర్దుకొని సరిపడి ముద్దలాగా మింగండి. ఏమనాయనా ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారగారికి అంతో ఇంతో వస్తుందని మీలా వరద కొడిచిన ఒండ్రులో మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుందో ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చారు నాయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపలో దూరంగా లేని మాకు తడారిపోతే తప్పేముంది? సరే కానీ బాబు, మనకదే ఉందా?
తొందరగా మీరు ఏం తిక్క?
కాదు బాబు, తిక్కా కాదు తేటా కాదు.
ఓహో తీట. మరేంది?
ఇలా దగ్గర రండి.
వదిలే, అమ్మాయి చూస్తే నీ కోసం వచ్చాను అనుకుంటది.
ఏ
ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పాడు చెప్పు.
పోలకీళ్ళు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఉదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తా.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థం అయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు ఈ వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది మునమ వ్యాపారం?
అయ్యో
ఏని అమ్మ కడుపు మాడ వ్యవహారం తెలియదు.
అయ్యో మీకు అర్థం కాలేదు నాయన. మా లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకున్న పురోహరం ఉండకూడదు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు నల్ల మందు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడది స్మగుళ్ళు వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈగపోతే ఏడు కడ్డీలు వెనక నడతారు. విషయం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్తారు కొన్ని ఏమైనా అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే. పూటకు తులం కానీ తులం అన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నరా పన్నే.
పన్నా పెద్దని బడాయికి అన్నారు కానీ బద్ద చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయంత శుద్ధంపుతా. చాలా సైజు పెంచనా?
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్ట తింటా?
ఎలా ఏమిటి ఆయన అల్లుడు గారి పేరు చెప్పుకుని నైస్గా ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకుని
ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
రూలా
అయితే మన ఇంట్లో అన్ని సాసరలేదన్నమాట.
దానికి ఏమి గర్వం ఆయన, పెద్ద పెద్ద పేటలు కూడా ఉండి.
వాటిని తీయదులే.
సరే మీ దగ్గర సిగ్గుమాలిందంటే
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్నిసార్లు తెస్తే సంకల్ దగ్గర ఆ మాత్రం అర్థం కాలా. సిగ్గుమాలిందంటే చుట్టపేక
ఏంది నువ్వు చుట్టలు కాలుస్తా?
లలిత గారు ఒక అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలు ఏమిటి?
ఎక్కడో కాయన రాని చోట మాకు ఒక మచ్చుంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలు కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మ, మాకు వంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలు ఉన్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినాయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా సుట్టభ్యాసం ఇది, సిగరెట్ ఇస్తా కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరారు. ఈ దేవుడి పేరు నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
One rupees,
one rupees. ఇదేమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
One rupees.
ఏ జేబులో పెట్టాము బా?
అదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I'm sorry లతప్ప, ఇప్పుడు దా పిసికింది నీ సంచ. నా నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టామబ్బా?
అమ్మా బాబు గారు జేబులో చేయి పెట్టాడమ్మా, సొప్ప చూసినాడు చూస్తాడే.
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
One rupees.
నువ్వు అడిగింది వన్. మనిషిని చీప్ చేస్తున్నారు. ఇదిగో నువ్వు అడిగింది వన్, నేను ఇస్తుంది ఫైవ్ హండ్రెడ్.
అవును
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వాము ఊరలే లాము రెండు మూడు నాలుగు. అమ్ము ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయి. పుల్లారెడ్డి గారు చెప్పింది యథార్థమేనే.
అమ్మా, బాబు గారిని చిల్లర డబ్బులు అడిగితే ఐదు వందలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబు గారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
లతప్ప దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట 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 లెగుస్తూనే ఉంది.
బాబు గారు
అయ్యో ఏడుతానే తుప్పల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగుడు మొగ వెరుకుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన,
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మోటిపై గిలక.
ఈ గిలకల పిలకలతో దిష్టి పిలిపించ అమ్మాయిని
రామా రావే, బాబు గారు ఆగలేకపోతున్నాడు నా మాట.
తొందరగా పిలిపించే.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలని నలుపు నారాయణమూర్తి నా మాట నువ్వు రామ్మా.
అది కాదు తప్ప ఏ ఇంత ఇంత డెకరేషన్ చేసే ఒక ఫ్యాన్ లేదు, ఏ రెండు ఏసీలు పెట్టించకూడదు. గోపాలరెడ్డి గారి మీద రెండు రెండు ఏసీలు పెట్టించడు. ఎవరు అడిగితే అసలు ఎవరు నువ్వు అడుక్కోవాలి కదా, ఎవరు చేయరు.
అవసరం లేదు నాయన, అడుక్కోవాలంత అవసరం మాకు లేదు నాయన. మొన్న వినాయకుడు
ఉత్సవాలు జరుగుతున్నాయి
ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, మీ కొట్లో సరుకులు తెచ్చారట కమిటీ వాళ్ళు మొత్తం పోయి.
అది సరుకులు పెద్ద కొట్టు కదా మంది, అది హోల్సేల్ తెచ్చుంటారు.
అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు బాకీలు వసూలు కోసం వచ్చాడు.
ఎవరు కొత్తూరా?
కొత్త.
మయ్య మయ్యరాడు.
అవును వచ్చాడు బాబు ఆదివారం రోజు.
అది గుమ్మస్తాలు లేకపోయి ఉంటాడు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉన్నాను. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆరోళ్ళు కనపడితే ఇంకా ఎక్కువ పలకరిస్తుంటాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోడలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అవును, గాలి తాగకపోతే ఎవరైనా చేసేది ఏముంటది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక.
లతప్ప ధైర్యం చెప్పట్ల కడప జిల్లాలో నెంబర్ వన్ మయ్య.
అవును బాబు, లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు గారు.
మయ్య అన్నాడే.
అయినా మీ నాన్నగారికి ఊళ్ళో ఎంత పేరుందని?
ఈ ఊళ్ళో రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. మయ్యని ఎంపీగా పోటీ చేయమన్నారు, ఆరు పార్టీ వాళ్ళు వెంటబడ్డారు. మయ్య మూడు నెలలు ఆలోచించి ఆరు నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పరిధి ముఖ్యమంత్రి పదవి తీసుకుంటున్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పైనా తిందామల్లా ముఖ్యమంత్రి పదవి కావాలంట.
ఈ ముండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు,
వస్తుంది నాయన. అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోయిందని నలుపు నారాయణమూర్తి నా మాట విను రామ్మ, రావే నా మాట
తొందరగా పిలిపించు, హడావుడి చెమట పోస్తుంది మరి.
వస్తుంది. కానీ బాబు తుడుచుకోండి, చెమట తుడుచుకోండి. అమ్మాయి చూస్తే నేనేమన్నా చేశాను అనుకుంటుందో ఏమో.
నువ్వు చేయడానికి ఏడేం పని ఉంది?
అయ్యో అన్ని అపార్థాలే ఆలోచించుకుంటారే, అమ్మాయి చూస్తే ఏమన్నా అనుకుంటుందేమో, చెమట తుడుచుకోండి అన్న.
అదే తొందర తొందర
సరే కానీ బాబు, ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక్క మాట అడగాలనుకున్నాను.
అడుక్కోనికి ఇప్పుడు అడ్డమేముంటుంది? కడప జిల్లా మొత్తం.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నదపడదే నీకు అర్థం కాలేదు వ్యవహారం.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పిడుచుకుందామనుంది.
మన అసలు మన ఖాళీ ఉండలేదులే, మా మయ్య చేత పెట్టిస్తాబో.
అయ్యయ్యో అయ్యో మీరు అపార్థం చేసుకున్నారు బాబు, మీ చేత పద్నాలుగు కేజీలు వడ్రానం పిడుచుకుందాం అనుకున్నా.
ఎన్ని కేజీలు అడుగు పెట్టి అరగంట కాలేదు వీళ్ళు అమ్మ కడుపులు మన పద్నాలుగు కేజీలు వడ్రాను పిలిపించమ్మాయిని, అంతా ఉత్తవారమేనే.
పద్నాలుగు కేజీలు.
లతప్ప ఏంది ఇంత వ్యవహారం జరిగింది?
ఏం బాబు? అదే బాబు నాకు అర్థం కాలేదు, ఏం జరిగింది ఏం జరిగిందో నాకు అర్థం
నేను కూడా మనిషిని సరిగ్గా చూడలే.
మీరు చూడలేదా?
నేను ఎప్పుడు చూసా?
అంతేనా? అయితే ఈసారి పంపిస్తాను చూడండి.
తొందరగా
మెరుపు తీగ వచ్చి వచ్చిపోయినట్టు వచ్చిపోయింది, మెరుపు తీగ వచ్చిపోయినట్టు వచ్చిపోయింది.
అది నాకు ఏం అర్థం కాలేదు.
అవును నాయన, సరే ఉండండి.
ఎందుకే అంత భయపడతావు ఆయన చూసి? వీళ్ళు అయ్యే నన్ను ఏం చేయలేదు, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? అనుభవం కలదాన్ని చెప్తున్నానమ్మా, నా మాట వినవే, నా మాట విన.
మై మయ్యకి అంత మంచి పేరు ఉందన్నమాట.
వాంతి వచ్చిన భ్రాంతిలాగా నటివే, వాడి దగ్గర ఉన్న మూట కోసం బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే.
వేసే ముండకే ఆరేళ్ళు అనుకోరు ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయితే ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు రావే, నా మాట.
ధనం ఎవరు మూట వాళ్ళదే.
బాబు గారు, అమ్మాయికి ఏం తెలియదు.
మనకు మాత్రం ఏం తెలుసు?
అదే అమ్మాయిని తాగటం కానీ, పట్టుకోవటం కానీ, పైన చెయ్యటం కానీ అలాంటివి చేయబాకు.
మనిషిని ఆగం చేయబాకండి అసలు. మన మనిషిని పట్టుకొని ఆగం చేయబాకండి.
అదే చెప్పండి. అబ్బో మేము ఏం చేసాం బాబు?
అవును అవును, అట్లంటే ఖర్చు ఎంత అయింది?
ఆ ఊరక మీరు అలా అన్నారనుకోండి ఐదు వందలు అయింది,
ఇట్టంటే
ఎట్టంటే వెయ్యి రూపాయలు అయింది.
ఒక జారి పడితే
జారి పడితే మీ ఆస్తి మొత్తం రాసి ఇవ్వటం అయింది.
మొదటిదే ఖాయం చేసుకోపో.
ఏది ఐదు వందలే? మా నాయనే మా నాయనే
తొందరగా
వాడి దగ్గర మూడు ఉంటే నా మాట విన కన్నా తల్లి.
ఏమండి సుబ్బారావు గారు, అక్కడేదో మా అమ్ముంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే కాలు కదలపరేమండి?
ఇంకేం కదలేదు, ఇంజిన్ చల్లబడింది.
ఆ?
ఏం అందము ఏమి సోకు.
ఏమండి మీరేం భయపడక్కర్లేదు, మీరు అలా నుంచోండి, అంతా నేను చూస్తాను, సరేనా?
ఓయ్ ఓకే.
నిన్నే కోరితిరా నీదరి చేరితిరా.